Renault Triber RXZ 2023, 7 seater luxury. Toyota Etios GD 2013, diesel, family కోసం బెస్ట్. Hyundai i20 Asta CRDI 2014, stylish and powerful. Maruti WagonR LXI 2015, city డ్రైవ్కు perfect. Renault Duster RXL 2012, SUV lovers కోసం. టాటా Vista LX TDI 2012, budget friendly. ఈ ఆరు కార్లు ఈ వీడియోలో చెప్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? అలాగే ముందుగా మనం వెహికల్ చూసుకుంటే Renault Triber RXZ MT 1 litre 7 seater vehicle, okay. Model 2023, petrol vehicle. Vehicle అయితే రీడింగ్ చూసుకుంటే 25,000 మాత్రమే తిరిగిన వెహికల్. టైర్లు సీల్ టైర్లు ఉన్నాయి. ఓనర్ అయితే ఫస్ట్ ఓనర్, ఇన్వాయిస్ ఓనర్తో వెహికల్ అయితే అందుబాటులో ఉంది. Vehicle registration Andhra AP vehicle. Vehicle మీరు మొత్తం చూసుకోండి, ఇంటీరియర్ చూసుకోండి. ఎలాంటి పార్ట్లు అయితే మార్చలేదు. రీడింగ్ కూడా కేవలం 25,637 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. 7 seater luxury car. Insurance కూడా ఈ వెహికల్కి అవైలబుల్లో ఉంది. రెనాల్ట్ Triber అంటేనే చాలామంది లైక్ చేసే వెహికల్. ఎందుకంటే లాంగ్ డ్రైవ్స్ కోసం 7 సీటర్ వెహికల్ తక్కువ బడ్జెట్లో చాలా బాగుంటుంది కాబట్టి, ఓకేనా? పెట్రోల్ వెహికల్ సార్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. వెహికల్ అయితే షోరూమ్ ట్రాక్ ఉంది. 7 seater luxury car, AC chill, central AC కూడా ఉంది. Power steering and power windows available, audio system available. టైర్లు చూసుకుంటే నాలుగు టైర్లు కూడా 90% అయితే ఉన్నాయి. ఆల్మోస్ట్ మీకు సీల్ టైర్ లాగానే ఉంటుంది, okay. Non accidental vehicle, central lock available, vehicle good maintenance. Vehicle colour చూసుకుంటే blue colour, family comfortable seat, okay. Engine అయితే ఎక్సలెంట్ ఫుల్ కండిషన్లో ఉంది. వెహికల్ లొకేషన్ చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ కడప డిస్టిక్లో ఈ వెహికల్ అయితే అవైలబుల్లో ఉంది, ఓకేనా? కడప డిస్టిక్లో వెహికల్ అయితే అవైలబుల్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు కాల్ చేయండి, మీకు లొకేషన్ చెప్తాను, ఓకే. వెహికల్ ప్రైస్ చూసుకుంటే 5,90,000. ఫ్రెండ్స్, మార్కెట్లో సేమ్ ఇదే బండి మీకు 2023 మోడల్ మీరు మార్కెట్లో ఎక్కడైనా చూడండి, 6,50,000 పైన నడుస్తుంది. కానీ మన దగ్గర ఆరు లోపలే, 5,90,000. ఇంకా డౌన్ అయ్యే అవకాశం ఉంది. కానీ బండి దగ్గరికి లైవ్లో వచ్చిన తర్వాతే మీకు రేట్ అనేది బార్గెన్ చేయాల్సి ఉంటుంది. ఫోన్ చేసి బార్గెన్ రేట్ చేయొద్దండి, ఓకేనా? దయచేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫస్ట్ మీరు వెహికల్ దగ్గర రావాలి. మీరు వెహికల్ చూసుకొని, కండిషన్ చూసుకున్న తర్వాత రేట్ అడగండి. ఓకే ఫ్రెండ్స్, అలాగే మనం నెక్స్ట్ వెహికల్ చూసుకుంటే టొయోటా Etios GD BS4, 2013 model, diesel vehicle అన్న. Vehicle genuine vehicle. Front బంపర్కి and back side బంపర్కి paint ఉన్నట్టు కనిపిస్తుంది. టచ్ అప్ అయినాయి. వెహికల్ అయితే ఎక్సలెంట్గా ఉంది, గుడ్ కండిషన్లో ఉంది. ఇంజన్ అయితే పర్ఫెక్ట్గా ఉంది. ఇది 2013 diesel vehicle, Toyota Etios. Okay, reading 1,92,000 తిరిగింది. ఓకే, జెన్యున్ రీడింగ్, ఎటువంటి ట్యాంపరింగ్ అయితే చేయలేదు. ఇన్సూరెన్స్ అయితే ఈ వెహికల్కి అయిపోయింది. ఇన్సూరెన్స్ అయితే minus. AC chill, power steering and power windows, music system available. Vehicle interior కూడా చూసుకోండి, ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. ఫ్రంట్ అండ్ బ్యాక్ నాలుగు టైర్లు కూడా 60 to 70% అయితే టైర్లు ఉన్నాయి. స్టెఫ్నీ కూడా అవైలబుల్ ఉంది. Non accidental vehicle, central lock available, vehicle good maintenance. 2013 model అయినా కూడా మీకు 2015, 2016 వెహికల్ లాగా ఉంటుంది. వెహికల్ అయితే చాలా బాగుంది. వెహికల్ లొకేషన్ చూసుకుంటే కడప డిస్టిక్, ప్రొద్దుటూరు ఈ వెహికల్ అయితే అందుబాటులో ఉంటుంది. ఆంధ్రప్రదేశ్, కడప డిస్టిక్, ప్రొద్దుటూరులో ఈ వెహికల్ అయితే అందుబాటులో ఉంది. వెహికల్ అయితే ప్రైస్ చూసుకుంటే ఓనర్ అయితే కేవలం 3,70,000 చెప్పడం జరిగింది. ఓకేనా? 3,70,000. మీరు రాండన్నా, మీరు వచ్చి వెహికల్ చూసుకోండి. టొయోటో Etios జీడి 2013 మోడల్, కేవలం 3,70,000. ఇంకా డౌన్ అవుతుంది. మీరు వచ్చి వెహికల్ చూసుకున్న తర్వాత రేట్ అయితే బార్గెన్ చేసుకోవచ్చు. ఓకే, లొకేషన్ ప్రొద్దుటూరు, కడప డిస్టిక్. ఇప్పటికీ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఓకే, నెక్స్ట్ వెహికల్ చూసుకుంటే Hyundai i20 Asta CRDI BS4, ఈ వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందన్న. ఎవరైనా టీచర్స్ కానీ లేదా గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ చాలామంది హ్యుందాయ్ లైక్ చేస్తారు. వాళ్ళ కోసం ఈ వెహికల్ చాలా బెస్ట్ వెహికల్ అని చెప్పచ్చు. ఎందుకంటే హ్యుందాయ్ అంటేనే లగ్జరీగా చాలా బాగుంటుంది, కంఫర్టబుల్గా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ వెహికల్ అయితే మిస్ చేసుకోవద్దు అండి. వెహికల్ డీటెయిల్స్ చూసుకుంటే Hyundai i20 Asta CRDI BS4 2014 model, 14 model, diesel vehicle. Hyundai i20 Asta diesel vehicle అన్న. వెహికల్ రీడింగ్ అయితే 1,25,000 అని చెప్పడం జరిగింది. వెహికల్ ఓనర్ అయితే second owner. Vehicle registration AP, Andhra Pradesh. ఈ వెహికల్ ఫిట్నెస్ అవైలబుల్, ఇన్సూరెన్స్ అయితే ఈ వెహికల్కి అయిపోయింది. ఎవరైనా వెహికల్ తీసుకోవాలి అనుకున్న వాళ్ళు ఇన్సూరెన్స్ కట్టుకోవాల్సి వస్తుంది, ఓకేనా? Vehicle AC chill, power steering and power windows, music system available. Vehicle నాలుగు టైర్లు కూడా 70 to 80% అయితే ఉన్నాయి. ఓకే, వెహికల్ స్టెఫ్నీ కూడా అవైలబుల్లో ఉంది. Non accidental vehicle, central lock available, vehicle good maintenance, ABS available, touch screen and reverse camera also available. Engine అయితే ఫుల్ కండిషన్లో ఉందని ఓనర్ చెప్పడం జరిగింది. మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెహికల్ దగ్గరికి వెళ్ళి మెకానిక్తో పిలుచుకొని వెళ్ళి మీరు మెకానిక్తో చూపించుకొని మీ మెకానిక్ ఓకే అంటేనే రేట్ అయితే బార్గెన్ చేయండి. మీరు డైరెక్ట్గా వెళ్ళి వెహికల్ అనుభవం లేకుండా మీరు వెహికల్ తీసుకొచ్చుకొని ఏదైనా చిన్న చిన్న రిపేర్స్ కానీ ప్రాబ్లం కానీ వస్తే మీరు ఇబ్బంది పడతారు. సో ఒకటికి రెండు సార్లు మీరు వెహికల్ తీసుకునే ముందు మెకానిక్తో చూపించుకొని మీరు వెహికల్ తీసుకోవాలని కోరుకుంటున్నాను. ప్రైజ్ 3,80,000, ఫిక్స్డ్ అమౌంట్ కాదన్నా, తగ్గుతుంది. మీరు వచ్చి వెహికల్ చూసుకోండి, రేట్ ఏదైనా ఉంటే మాట్లాడుకోవచ్చు. Subscribe to our YouTube channel. Okay, next vehicle చూసుకుంటే Renault Duster RXL DCI BS4 2012 model, diesel vehicle అన్న. రెనాల్ట్ డస్టర్లో డీజిల్ వెహికల్. వెహికల్ రీడింగ్ చూసుకుంటే 1,55,000 తిరిగింది. Okay, second owner vehicle, registration AP, Andhra Pradesh vehicle, fitness ఉంది, అలాగే ఇన్సూరెన్స్ కూడా ఈ వెహికల్కి ఉంది.
Insurance also available. Okay, vehicle చూడండి ఒకసారి, ఇంటీరియర్ చూసుకోండి, లగ్జరీగా ఉంటుంది. అంటే ఈ వెహికల్ అయితే చాలా బాగుంటుంది. ఎందుకంటే లాంగ్ డ్రైవ్స్కి చాలా అంటే చాలా బెస్ట్ వెహికల్. చాలా హైట్ ఉంటుంది వెహికల్. వెనకాల డిక్కీ కూడా చాలా పెద్దగా ఉంటుంది. ఎన్ని సామాన్లు పెట్టుకున్నా అసలు చాలా బాగుంటుంది. ఓకేనా? మీరు ఒకసారి బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు, డిక్కీ చూసుకోవచ్చు. చాలా అంటే చాలా పెద్దగా ఉంటుంది. మీకు లాంగ్ డ్రైవ్, చాలామంది లాంగ్ డ్రైవ్స్ కోసం అయితే ఈ వెహికల్ మిస్ చేసుకోవద్దండి. ఎందుకంటే ఈ వెహికల్ చాలా జెన్యున్ వెహికల్ ఉన్న non accidental vehicle Renault Duster RXL DCI BS4 2012 model అన్న, సెకండ్ ఓనర్ వెహికల్. ఇన్సూరెన్స్ కూడా ఈ వెహికల్కి ఉంది. టైర్లు అయితే ఒక 80% అయితే ఉంటాయి. Okay, power steering, power windows, AC chill, music system available, stepney కూడా అవైలబుల్ ఉంది. Non accidental vehicle, central lock available, vehicle good maintenance, two air bags also available. Engine అయితే ఫుల్ కండిషన్లో ఉంది. ఓకే, వెహికల్ లొకేషన్ చూసుకుంటే మనకు కడప డిస్టిక్, ఆంధ్రప్రదేశ్లో ఈ వెహికల్ అయితే అందుబాటులో ఉంటుంది. ఓకే, కడప డిస్టిక్లో ఈ వెహికల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు కాల్ చేయండి, నేను మీకు మంచి ప్రైజ్లు ఇప్పిస్తా. వెహికల్ ఓనర్ ప్రైస్ చూసుకుంటే 3,35,000 చెప్పడం జరిగింది. ఇది ఫిక్స్డ్ అమౌంట్ కాదన్నా, మీరు వచ్చి వెహికల్ చూసుకొని మీ రేట్ ఏదైనా ఉంటే బార్గెన్ చేయొచ్చు. ఓకే, 3,35,000, చాలా చాలా జెన్యున్ వెహికల్, తక్కువ బడ్జెట్లో వచ్చింది. రెనాల్ట్ Duster 2012. ఎవరైనా లాంగ్ డ్రైవ్స్ చాలా బాగుంటుంది. లేదా కెమెరా పర్సన్స్కి, ఫోటోగ్రాఫర్స్కి, లగేజ్ ఎక్కువ పెట్టుకొని చాలా లాంగ్ డ్రైవ్స్ వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి వెహికల్ చాలా బాగుంటుంది. Comfortable vehicle. 3,35,000. Market down అవుతుంది. మీరు రాండి, మీరు వచ్చి వెహికల్ చూసుకొని మాట్లాడుకోవచ్చు. ఓకేనా? అలాగే ఇప్పటికీ సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వెహికల్ చూసుకుంటే టాటా Vista LX TDI BS3 2012 model. ఈ వెహికల్ డీజిల్ వెహికల్ అన్న. వెహికల్ రీడింగ్ చూసుకుంటే 1,09,000 తిరిగింది. గవర్నమెంట్ ఎంప్లాయ్ యూజ్డ్ వెహికల్. ఓకేనా ఫ్రెండ్స్? వెహికల్ అయితే second owner vehicle, registration AP, Andhra Pradesh vehicle. Insurance అయితే ఈ వెహికల్కి అయిపోయింది, ఇన్సూరెన్స్ అయిపోయింది. ఎవరైనా తీసుకోవాలి అనుకున్న వాళ్ళు ఇన్సూరెన్స్ కట్టుకోవాలి. ఈ వెహికల్కి ఏసీ చిల్ ఉంది, పవర్ స్టీరింగ్ మాత్రమే, పవర్ విండోస్ లేవు. నాలుగు నార్మల్ విండోస్ అయితే ఉన్నాయి.
Vehicle audio system available. టైర్లు చూసుకుంటే నాలుగు టైర్లు ఒక 60 to 65% అయితే ఉంటాయి. ఓకే, డీజిల్ వెహికల్ అన్న. 2012 టాటా Vista లో diesel vehicle. Vehicle non accidental, original AP vehicle అన్న. Stepney also available, non accidental, colour white colour, vehicle good maintenance, engine అయితే ఫుల్ కండిషన్లో ఉంది. కార్ లొకేషన్ కర్నూలు, ఆంధ్రప్రదేశ్. ఈ వెహికల్ అయితే అందుబాటులో ఉంటుంది. ప్రైస్ చూసుకుంటే కేవలం 1,15,000 మాత్రమే, తగ్గుతుంది. మీరు వచ్చి వెహికల్ చూసుకొని లైవ్లోకి వచ్చి మాట్లాడుకోవచ్చు. ఓకేనా? ఇప్పటికీ మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే మనం నెక్స్ట్ వెహికల్ చూసుకుంటే మారుతి వ్యాగనర్ LXI BS4. ఈ వెహికల్ 2015 model, 2015 model, petrol vehicle అన్న. వెహికల్ అయితే రీడింగ్ కేవలం 88,000 మాత్రమే తిరిగింది. ఎలాంటి డ్యామేజ్ లేని వెహికల్. చాలామంది వ్యాగనర్ కావాలి అని చాలామంది ఫోన్ చేస్తున్నారు. వాళ్ళ కోసం ఈ వెహికల్ తీసుకురావడం జరిగింది. చాలా బెస్ట్ వెహికల్ ఉన్న ఓనర్ అయితే సెకండ్ ఓనర్. ఇన్సూరెన్స్ అయితే ఈ వెహికల్కి లైవ్ ఉంది, అవైలబుల్లో ఉంది. Vehicle 2015 model, AC chill, power steering, power windows, audio system available. నాలుగు టైర్లు కూడా ఒక 60% అయితే ఉంటాయి. Stepney also available, non accidental vehicle, central lock, అలాగే వెహికల్ గుడ్ మెయింటెనెన్స్, ఇంజిన్ అయితే ఫుల్ కండిషన్లో ఉంది. వెహికల్ లొకేషన్ చూసుకుంటే మనకు పొద్దుటూరు, కడప డిస్టిక్, ఆంధ్రప్రదేశ్లో ఈ వెహికల్ అయితే అందుబాటులో ఉంది. ప్రైస్ చూస్తే షాక్ అవుతారన్న. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో వచ్చింది. కేవలం 2,80,000 మాత్రమే. ఈ వెహికల్ 2015 మోడల్ వ్యాగనర్ కేవలం 2,80,000 మాత్రమే. ఓకేనా? ఇంకా ఒక 10-20 వేలు తగ్గే అవకాశం ఉంది. మీరు వచ్చి వెహికల్ లైవ్లో చూసుకొని మీకు వెహికల్ నచ్చితే ఖచ్చితంగా ఈ వెహికల్ మిస్ చేసుకోవద్దండి. చాలా అంటే చాలా బాగుంటుంది వ్యాగనార్ వెహికల్. ఓకేనా? ఇప్పటికీ మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much.